అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఇవాళ మనం తెలంగాణలోనే అతిపెద్ద ఆలయమైన శ్రీ కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామి ఆలయానికి వచ్చేసాము. ఈ ఆలయం అతి పురాతనమైన కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఆలయం. ఈ ఆలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే భక్తులు ఇక్కడికి చాలా అధిక సంఖ్యలో వస్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సదుపాయాలు, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. ఇలా ఆలయం లోపలికి వెళ్ళగానే మనకు అతిపెద్ద కళ్యాణ మండపం కనిపిస్తుంది. ఈ ఆలయంలో ఉగాది వేడుకలు, శ్రీరామనవమి వేడుకలు, ఇంకా హనుమాన్ జయంతి వేడుకలు అత్యద్భుతంగా జరుగుతాయి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. ఎక్కడైతే ఆ సీతారాముల వారి నామజపం ఉంటుందో అక్కడ శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా తప్పక ఉంటుంది. జై శ్రీరామ్.